అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు బలము కలుగజేయ నియమించి ఉన్నాడు. భూలోకములో భక్తి చేయడానికి బలం కావాలి. ఎందుకంటే దేవుని బలము లేకుండా భక్తిని మనము చేయలేము. పాపమును జయించుటకు బలము కావాలి. మన బలహీనతలను అధిగమించటానికి బలము కావాలి. ఏ బలమునైనా సరే దేవుడే మనకు అనుగ్రహించువాడు కనుక ఈ ఉదయకాల సమయంలో ఎట్టి బలము కావాలో, ప్రభువా నాకు బలము దయచేయండి ప్రభువా అని అడిగితే నీ పాపమును జయించే బలము, నీ ఆర్థిక పరిస్థితులను జయించే బలము, నీ బలహీనతలను జయించే బలము ఆయన నీకు అనుగ్రహిస్తారు. అట్టి బలముతో, దేవుడిచ్చే బలముతో మనం అందరము కూడా నింపబడుదుముగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డల వారు పనులు ప్రారంభిస్తూ ఉండగా మీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండి నీ బిడ్డల చేపట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen.